నమస్తే, welcome back to Deepa TV news. నా పేరు అనుష. వార్తల్లోకి వెళ్తే, శుక్రవారం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్ నందు అర్హులైన పేద లబ్ధిదారులకు కేటాయించిన ఇళ్ల పట్టాలను తక్షణమే వారికి అందించాలని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను వెంటనే, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను వెంటనే, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను వెంటనే, లబ్ధిదారులకు వెంటనే. జై తెలంగాణ. రమణారెడ్డి గారి నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
చేసేటువంటి ప్రయత్నం చేసిన. నిజంగా నీకు కమిట్మెంట్ ఉంటే ఈ భూపాలపల్లిలో నిత్యం పోయేటువంటి ట్రాఫిక్ వల్ల ఈ రోజు యాక్సిడెంట్స్ అవుతా ఉన్నాయి, ప్రజలకు అసౌకర్యం కలుగుతుందనే ఉద్దేశంతో ఒక బైపాస్ రోడ్డు శాంక్షన్ చేపించిన ఈ రోజు వరకు కూడా అతి లేదు, గతి లేదు, భూసేకరణకు డబ్బులు లేవు, ప్రాజెక్టుకు నిధుల కేటాయింపు లేవు. తక్షణమే నీకు చిత్తశుద్ధి ఉంటే పనులు ప్రారంభించమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ రకంగా ప్రజల్లో ఆలోచన చేయాలి. భూపాలపల్లి భావితరాలను దృష్టిలో పెట్టుకొని ఈ రోజు విద్యాపరంగా అనేక కార్యక్రమాలు మేము చేయడం జరిగింది. నిజంగా ఇక్కడ స్థానిక శాసనసభ్యుడికి, స్థానిక మంత్రి శ్రీధర్ బాబు కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా, నిజంగా మీ ప్రాంతం మీద కమిట్మెంట్ ఉంటే ఇక్కడ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అవసరం ఉంది, తక్షణమే ఒక ఇంజనీరింగ్ కాలేజీని నీ నిజాయితీ ఉంటే ఇవ్వమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ రోజు ఈ రకంగా పరిపాలన చేయాలి తప్ప పెత్తనం చేయడానికే మేము పెత్తందారులం తప్ప సేవ చేయడానికి కాదంటే నువ్వు పెత్తందారి కాదు సుమా, నువ్వు ఒక సేవకుడు అనుకున్నప్పుడు మాత్రమే ప్రజలు నిన్ను ఆదరిస్తారు. ఇప్పటికే ఒక మీడియా సంస్థ సర్వే చేసిందట, అయ్యా ఎట్లున్నాయి పార్టీ పరిపాలన, ఎట్లుంది ఇక్కడ నియోజకవర్గంలో అంటే అందరూ పెదవి విరుస్తున్నట, మేము అనుకున్నది ఒకటి అయ్యింది ఇంకొకటి అని. ఏమనుకున్నారు? పాపం పాపం అనుకుంటే పాపం అన్నాడే శాపమై కూర్చున్నట్టు అయిపోయింది ఈరోజు. కాబట్టి మిత్రులారా, ఇదంతా కూడా అర్థం చేసుకోండి. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు పెడతారో తెలియదు, ఎప్పుడైనా పెట్టచ్చు, పెడితే పెట్టచ్చు, పెట్టకపోతే పెట్టకపోవచ్చు. ఒకవేళ పెడితే మాత్రం ప్రజలనే ఈరోజు హెచ్చరిక చేస్తా ఉన్నా, ఈ ప్రభుత్వానికి కనువిప్పు కావాలన్నా, 6 గ్యారంటీ అమలు కావాలన్నా, 420 హామీలు మరి తప్పకుండా అమలు చేయాలన్నా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు తీర్పిచ్చినప్పుడు మాత్రమే ఈ ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసే అవకాశం ఉంటది. కాబట్టి ఆ రకమైనటువంటి ఆలోచన చేయాలి. మా భూపాలపల్లి ప్రజలే అమాయకులు గారు. 5 సంవత్సరాల పాటు ఈ ఊర్లోనే ఉండి, భార్య నేను పిల్లలు ఇక్కడే ఉండి 24 గంటలు అందుబాటులో ఉండి నిజాయితీగా నిబద్ధతగా సేవ చేస్తేనే పాపం నన్ను ఇంటికి పంపిస్తే ఈరోజు దొరికం పెత్తిరికం చేసి ఈరోజు ప్రజాస్వామ్యవాదులను అవహేళన చేస్తే నాకు అవకాశం ఉంటుందేమో అనుకుంటే అంతకంటే అవివేకం ఏముండదని హెచ్చరిక చేస్తా ఉన్నా మిత్రులారా. కాబట్టి ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, తక్షణమే డబుల్ బెడ్రూమ్ ఇల్లు పేదలకు అందించమని 24 ఈరోజు శుక్రవారం, రేపు శనివారం, సోమవారం లోపల గనక ఈ ప్రభుత్వం ఇస్తున్నట్టుగా ప్రకటన చేసి లబ్ధిదారులకు పట్టాలు ఇవ్వకపోతే ఈ దీక్ష ఆమరణ నిరాహార దీక్ష అవుతుంది. ఆమరణ నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని హెచ్చరిక చేస్తా ఉన్నా. అంతేకాదు ఇప్పటికే ప్రభుత్వం రేపు 6వ తారీఖు క్యాబినెట్, 4వ తారీఖు క్యాబినెట్ లో రైతుల విషయంలో ఎక్కడ వెనుకకు తగ్గినా, రుణమాఫీ అందరికీ చేయకపోయినా, అర్హులైన ప్రతి వ్యవసాయం చేసుకునే ప్రతి వ్యక్తికి రైతు బంధు ఇవ్వకుండా ఏమన్నా షరతులు పెడితే ఊరుకునే సమస్య లేదు. ఉద్యోగస్తుడైనా, ఆయన ఉద్యోగం టీచర్ అయినా, హెడ్ కానిస్టేబుల్ అయినా, పోలీస్ అయినా, సింగరేణి కార్మికుడైనా, వ్యవసాయం చేసే ప్రతి కుటుంబానికి ఖచ్చితంగా రైతు బంధు ఇవ్వాల్సిందే. ఇవ్వకుండా ఏమైనా ఆంక్షలు పెడితే మాత్రం రైతుల పక్షాన కూడా మా పోరాటం కొనసాగుతుందని హెచ్చరిక చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. కాళేశ్వరం ప్రాజెక్టును కూడా తక్షణమే కట్టాలని, రిపేర్ చేయాలని, నీళ్లు ఆపాలని, ఈ రోజు తెలంగాణ రాష్ట్రం అన్నపూర్ణ రాష్ట్రంగా కాకుండా చూడాలని చేసేటువంటి ప్రయత్నానికి తప్పకుండా ఈ ప్రభుత్వం కాలయాపన చేస్తే దాని విషయంలో కూడా ప్రజా పోరాటం చేయడం జరుగుతుందని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, మీరు ఈరోజు ప్రజల యొక్క ఆశీర్వాదంతో మంత్రి అయిన్లు, రాష్ట్రానికి మంత్రి అయినా ఈ జిల్లాకు కూడా మీరు ప్రత్యేక చొరవ చూపెట్టాల్సిన అవసరం ఉంది. అంతా శాసనసభ్యులే, అంతా మా పార్టీ నాయకులు అంటే వ్యవస్థ నడవదండి. ఎందుకంటే మీరు సీనియర్ నాయకులుగా ఉన్నారు. ఈరోజు వ్యవస్థలో లోపాలుంటే ఒక నాయకుడిగా మీరు బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి శ్రీనివాసరెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను గతంలో కూడా లబ్ధిదారుల నుంచి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి కూడా వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎలాంటి పురోగతి లేదు. కాబట్టి మరొక్కసారి మా ప్రజల పక్షాన, మా లబ్ధిదారుల పక్షాన వినయపూర్వకంగా వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తక్షణమే వారి పట్టాలు ఇప్పిమని, మానవతా దృక్పథంతో వివరించమని డిమాండ్ చేస్తూ, రిక్వెస్ట్ చేస్తూ, వారు కనుక ఆ రకంగానే చేస్తే మాత్రం ఇది ఆగిపోయే విషయం కాదు. ఖచ్చితంగా లబ్ధిదారులకు న్యాయం చేసే వరకు మా పోరాటం కొనసాగుతుందని హెచ్చరిక చేస్తూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.